క్వార్టర్ మంచిర్యాల టౌన్లో రక్తపు నిల్వలు అనేటివి బ్లడ్ బ్యాంక్లో మొత్తానికే లేవని, సికిల్ సెల్, తలసేమియా వ్యాధిగ్రస్తులకు కానీ గర్భిణులకు కానీ ఎవరికైనా ఎమర్జెన్సీలో రక్తం అవసరమైతే అసలు రక్తం ఇవ్వడానికి మా దగ్గర ఎట్లాంటి నిల్వలు లేవు అని చెప్పేసి వాళ్ళు రెడ్ క్రాస్ సొసైటీ వాళ్ళు వచ్చి అడగడం జరిగింది. ఆ తర్వాత మన కార్యకర్తలు అందరూ కూడా ముందుకు వచ్చి రేపు ప్రేమ్ సాగర్ రావు గారి జన్మదినం కూడా ఉంది, ఆ సందర్భంగా రక్తదానం చేసి మా వంతుగా సమాజానికి ఎంతో కొంత మేలు చేద్దాం, అలాగే వాళ్ళ రక్తంతో కొన్ని ప్రాణాలను నిలిపితే ఆ ఆత్మసంతృప్తి చాలు అన్న ఉద్దేశంతో పెద్ద ఎత్తున మన మంచిర్యాల, లక్షెట్టిపేట, నస్పూర్ నుండి దండేపల్లి, హాజీపూర్ నుండి కూడా వస్తున్నారు. అయితే వీళ్ళందరూ కూడా నిన్న college students, private college students రక్తదానం చేయడం జరిగింది. ఈరోజు దండేపల్లి, లక్షెట్టిపేట టౌన్, లక్షెట్టిపేట మున్సిపాలిటీ నుండి ఆల్రెడీ 300 అయినాయి అని చెప్తున్నారు. అక్కడ నుండి కూడా పెద్ద ఎత్తున యువకులు వచ్చి వాళ్ళు రక్తదానం అనేది చేస్తున్నారు. రేపు హాజీపూర్, నస్పూర్, మంచిర్యాల మూడు కలిపేసి రేపు పద్మనాయక కళ్యాణ మండపంలో రక్తదాన శిబిరం అనేది నిర్వహించడం జరుగుతుంది. అయితే గతంలో మనం ఒకటే రోజు, అంటే కరోనా టైంలో అప్పుడు ఎవ్వరు కూడా ఇళ్లలో నుండి బయటకు వచ్చే పరిస్థితిలో మన యువకులందరూ కూడా ముందుకొచ్చి ఆ రోజు కూడా రెడ్ క్రాస్ వాళ్ళు రిక్వెస్ట్ చేస్తే మన వాళ్ళందరూ కూడా వచ్చి కరోనా టైంలో కూడా రక్తం ఇవ్వడం జరిగింది. అయితే ఒకటేసారి మనం రక్తదాన శిబిరం ఏర్పాటు చేస్తే వీళ్ళ దగ్గర టెక్నీషియన్స్ సరిపడా ఉండట్లేదు అని చెప్పేసి ఈసారి 3 రోజులు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. అయితే ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి ముందుకొచ్చిన యువకులందరికీ కూడా పేరు పేరున నేను ధన్యవాదాలు, అభినందనలు కూడా తెలియజేస్తున్నాను. సమాజానికి మనవంతుగా మనం సేవ చేసే అవకాశం వీళ్ళందరూ కూడా ఇస్తున్నారు. ముఖ్యంగా రేపు ప్రేమ్ సాగర్ రావు గారి 66వ జన్మదినోత్సవం, ఆ రోజు కూడా వాళ్ళందరూ రక్తాన్ని ఇచ్చి వాళ్ళ అభిమానాన్ని చాటుకుంటున్నారు. వాళ్ళందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు.